కన్న తండ్రి చూడవమ్మా బిడ్డ, ఆడవిల్ల పుట్టినాడే అక్కడిదే అక్కడిదే అన్నాడు కానీ ఇక్కడిదని ఏ ఒక్కరు అనలేదు. ఎంత ఆత్మ కళ్ళ బిడ్డ అయినా ఒకరింటి కాడ ఉడతలగ తప్పది, ఒకరు అంశం పోయగ తప్పది బిడ్డ. ఆడపిల్లల ఉన్న తల్లిదండ్రి అంగట్ల పదురీతు అమ్ముకోవాలి. ఆడపిల్లల కన్న తల్లిదండ్రికి నెత్తి మీద కుంపటి మోసినంత బరువు అన్నారు. బిడ్డ అలాగే పోటవ చేతికి ఇస్తానా కళింగ నగర నీరరాజు కళింగ రాజు కళింగ రాజు భార్య కనకవతి కనకవతి కన్న కొడుకు శాబంత రాదాట. బిడ్డ ఈ పోటవ నచ్చినట్టయితే పెళ్లి కుదిరిస్తానని ఏనాడు అమ్మ పోటవ చేతికి ఇచ్చిండేనా అమ్మ. ఆ బిడ్డ ప్రభావతి పోటువా వట్టంగా ఎడవన బల్లి వలుకుతుంది, కుడికన్ను వదులుతుంది నవ్వా. దొడ్డ ఉన్న దూర కూడా అచ్చి తుమ్ము తందిరా అయ్యో. అల్లు మిక్కిలైతుందని ఆ బిడ్డ అనుమానం పర్లేదు, బల్లి పిసాదేంది తుమ్ములు ఎక్కేందో అనుకున్నది. ఫోటో పట్టంగానే కిటకిట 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 బల్లి వలికిందేనా అవ్వ. బిడ్డ ఫోటోను చూస్తానే ప్రభావతి. ఫోటోను చూడవద్దు, పిలవాని చూడవద్దు, రూపురేఖలకు చెప్పరని లేక సూర్య వేడి కడలు చంద్ర వేడి కడలు మండేటి మంట మేలియ బంగారమ గంట జ్యోతి ఆరుద్ర పురుగు జారిపెడ్డ ముత్యము ధరణిల్ల వెలుగు చంద్రలాంటి పేరు రింగుల ఎంటికలు పిలగాని అందసందానికి చెప్పనని లేదు. కోరమీసాలోడు కొంట చూపులవాడు. పిలగాని పోటువ చూసి నాన్న ఈ పోటులున్న పిలగాని నేను నచ్చిన అన్నవమ్మ.
బిడ్డ ప్రభావతి పోటులో సామంతరాజు నాకు ఇష్టమే బాబు అన్నప్పుడు కళింగరాజు అన్నాడు, ఏమిటి నేను నాలుగు రాజ్యాల్లో కూడా దేశాలు తిరిగితే ఎక్కి నీ బిడ్డ లాంటి బిడ్డ నా కంటికి కనిపించలేదు. నీ బిడ్డ ప్రభావతికి నా కొడుకు సామంతరాజు వంక పెట్టాడు, ముహూర్తం చూపించు అన్నాడు.
అన్నాడే.
ముహూర్తం చూపించు అన్నప్పుడు ఆ వేదం తెలిసిన వేదమూర్తి బ్రాహ్మణులు ఐదుగురిని ఇంటికి పిలిపించుకున్నాడు మహేంద్రగిరి మహారాజు. చదువు శాస్త్రం రాకున్న బ్రాహ్మణ కులం అంటే బహు గొప్ప కులం అని కాళ్ళు కడుక్కొని ఇల్లు నింపుకొని కురుచుండ కురిసీలేసి ఒరుగుడానికి ఒరుగు మెత్తలేసి నిశాపలు వరిసి మంగళారతి ముట్టించి నా బిడ్డ ప్రభావతి ఆయన కొడుకు సామంతరాజు వీళ్ళకు వరుగులు కలితే లగ్గమే ప్రతదో చూడు అన్నాడు.
లగము వల్లప్పుడు కనుక ఏమి ఏనాడు వేదాలు తెలిసిన వేద ప్రేమలు కాని దేవుడా అడిబట్ట కులము ఎత్తాకుల గోత్రము దేవతల నాలుక మత్త కులము కనుకనేమి అగో బ్రాహ్మణులు ఏదంటే గది పచ్చి కూర రౌతేట ఇప్పుడు పోయినట్టు పాపము తలుగును ఉన్నది. ఒక బ్రాహ్మణి వాళ్ళు కనుకనేమి ఐదుగురు బ్రాహ్మణులు ఏరవచ్చి కనుకనేమి పాలనేదుల్ల పంచంగాల కట్టలు కడిగిళ్ళు పండుగిరే ఎరుపు పంచంగాలు ఏనాడు ఇప్పాను. చిటిక నేల కమ్మలు సిక్కువల చూసినారు, పెద్ద నేల కమ్మలు పేరు వల చూసిన, నడి నేల కమ్మలు నక్కువల చూసిన, ఆ పిల్లల పేరు మీద జన్మనామాలు చూసిన బ్రాహ్మణులు ఆనాటి మంచి ముహూర్తం లోపల ఏ మాట చెప్పానేమో.
నాయనా ఓ కళింగ రాజా రాజా ఓ మహేంద్రగిరి మహారాజా, పిల్లగాంది కనుకనేమి గోగు వరకు పిల్లది కనుకనేమి మేక వరకు మేకల్లో గోగులు తిరగవచ్చు, గోగుల్లో మేకలు తిరగవచ్చు, ఇల్లేమి దోషం లేదన్నారయ్యా. పిల్లది కనుకనేమి బంగారు పాదం, పిల్లగాంది రాగి పాదం కనుకనేమి అగో తులం బంగారంలో ఈ సొమ్ము రాగి కలవంది సొమ్ము అతకబడదు అన్నారు. ఆగో దేవతలకు రాక్షసులకే వైరం ఉన్నారు. పిల్లగాంది దేవ జ్ఞానం, పిల్లది రాక్షస జ్ఞానం, మా చక్కదనమైన వరుగులు కలిసను అని అన్నప్పుడు అయ్యా బ్రాహ్మణులారా మరి ఈ పిల్లలకు లగ్గం కోటి ఏనాడు ఉన్నదో చూడని బ్రాహ్మణులు ఏనాడు చెప్పారు. ఆగో శుక్రవారం నాడు సూర్యపెల్లి కొడుకు, శనివారం నాడు సారివైలెల్లాల, ఆదివారం నాడు మటల్ల పొద్దుకు గోవు గంధర్వ లగ్గము నాగ వెళ్ళి వచ్చింది కని అన్నాడు బ్రాహ్మణయ్యా.
అయ్యా వరుగులు కలిసినాయి, ఈనాడు లగ్గం వచ్చింది కని అన్నాం. కని అన్నదానికి కారణం ఉంటుంది, మరి అన్న కాడ మలక ఉంటది, ఆగు అన్న కాడ అర్థం ఉంటది. కని అన్న కారణం ఏమిటయ్యా?
కని అన్న కారణం ఏదో కాదు రాజా కళింగ రాజా, రాజా మహేంద్రగిరి మహారాజా. అయ్యా ఇవాళ మహేంద్రగిరి మహారాజు మా లక్ష్మి కన్న బిడ్డ ప్రభావతి దేవి. మీరు కన్న కొడుకు పేరు కళింగరాజు కనకవతి, మీరు కన్న కొడుకు పేరు కనుకనేమి శామంతరాజు. కని అన్న కారణం ఏదో కాదు, కొద్దిగా గండం ఉన్నది. ఆ గండం ఏదో కాదు, ఈ పిల్లలకు అన్ని విధాల మంచిగానే ఉన్నది. కానీ మహేంద్రగిరి మహారాజు కనుకనేమి కాళ్ళు కడిగి కన్యన దానం చేసి కనుకనేమి లగ్గం నాగల్లి వైనంగా కనుకనేమి సాగదోలు నీ చేతిలో పెట్టినంగా నీ కళింగపురి పట్నం నీ కొడుకును నీ కోడలను తీసుకొని పోయినంగా రాజా కళింగ రాజా, ఈ పిల్లలు కనుకనేమి బ్రాహ్మడేసిన బ్రహ్మముడి ఇప్పద్దు, నొట్టి భాషంగా విడవద్దు, ఓళ్ళ ఒడవాల బియ్యం విడవద్దు, కాళ్ళ పసుపు కుంకుమ పాయిరాలు ఆరకుంటా నీ పట్నం ఏనాడు పట్టుకపోతాను. ఈ పిల్లలకు పసుపు పట్టల్లా పగలు రెండా దిల్లు, పొద్దున రెండా దిల్లు, మధ్యాహ్నం రెండా దిల్లు, చీకబడి ఏడు కొట్టే యాళ్ళ మాత్రం ఇల్లు రింపుకోవయ్యా, ఇల్లు ఏమి దోషం ఉండదు అన్నాడు.
అయ్యా నా బిడ్డ ప్రభావతి, నా అల్లుడు అటువంటి శామంతరాజు పగలు ఇల్లు రెండుతే కలిసి కాపురం చేస్తే కడిగండం కర్మ గాచారం అన్ను. అయ్యా నా బిడ్డ పల పల్లాన మగడి అత్తగారింట్లో అడుగు పెడితే కడిగండం కర్మ గాచారం అన్నవయ్యా. రాజు మహేంద్రగిరి మహారాజు దారుగుండె తల్లువరి అమ్ముల భారం రమ్మున ఉల్లై నాటి ఓ బిడ్డ ప్రభావతి, నువ్వు ఒక్కగాను ఒక బిడ్డ నరిసీతలు నిన్ను వచ్చి వరి ములుకులు సాధినట్టు కంటికి రెప్పలాగా చూసుకున్న బిడ్డ నువ్వు నడిచాడంగా నా ఎదజాతి మీద నడక నేర్పుకున్న బిడ్డ నిన్ను అయినట్టుగా సాదుకున్న ఆయన పెళ్లి చేస్తాననుకున్నా గాని నువ్వు అత్తగారింట్లో అడుగు పెట్టి కడిసి కాపురం ఏంగా కడిగండవాట గుండెలకు వెళ్ళు అనే నారాజు
మహారాజు
మహారాజు మహేంద్రగిరి మహారాజు బ్రాహ్మణయ్య ఒక పులుకు పులుకు చూసుకుంటాయ్యా.
మహారాజు
నా బిడ్డ నా అల్లుడు కలిసి కాపురం చేస్తే కడిగన్నం కర్మకాచారం లేకుండా తొమ్మిది నవ తొమ్మిది తీర్ల ధాన్యాలు తెస్తా, ఇక శాంతి ఉంటే చూడలేవా?
ఓ నాయనో
నా దయాదండమయ్యా
అయ్యా బ్రాహ్మణయ్యా
నా కాదంటే నీది
ఇది కదా పట్టుకుంటూ
నీ కడుపులో
తల పెడితే ఓ నాయనా
నా పదమూడు బిడ్డలల్లా నాకు
నాకు లేరు.
ఒక్కగారు ఒక బిడ్డ ప్రభావతి. అయ్యా నీ దయా దండం నీ బంధువు వాచను ఎండికెత్తైన వాడిని బంగారాన్ని బలమైన వాడిని లక్షల డబ్బు కోట్లాది ఆస్తున్నది. ఎతుపోత ఎండిత్త బండి పోత బంగారం ఇత్త, నీది ఏది కావాలంటే అది నా అర్ధ రాజ్యమైన నీ దత్త ఎత్తగాని దీనికి శాంతి ఉంటే చూడరామా ఓ నాయనా అనుకున్నాడు మహేంద్రగిరి మహారాజు. స్థిరనన్న వారికి మరణం ఉండదు. బ్రాహ్మణయ్య కాళ్ళ మీద పడితేనన్నా మరి శాంతి పెట్టే మార్గం ఉంటే చూస్తాడో అని రాజు మహేంద్రగిరి మహారాజు దొరకు దండ పెట్టిన జవాను దండ పెట్టిన సావర్ణములు సర్కారు సలాం వేయనోడు. నా బిడ్డ చల్లగా ఉండాలి, నా అల్లుడు చల్లగా ఉండాలని దిగ దిగ
ఉరికచ్చి ఉరికచ్చను
ఏ బ్రాహ్మణయ్య కాళ్ళ మీద
మీద పడ్డారు
నాయనా బ్రాహ్మణయ్య ఎంత లక్షల డబ్బైనా ఖర్చు పెడతా, దీనికి శాంతి ఉంటే చూడు అని బ్రాహ్మణయ్య కాళ్ళ మీద నా కాళ్ళ మీద వాడి దయాదండమయ్యా శాంతి ఉంటే చూడు, నాకొక్క బిడ్డ వాళ్ళకొక్క కొడుకు, అయ్యే శాంతి ఉంటే చూడు ఎన్ని లక్షల డబ్బైనా ఖర్చు పెడతారని బ్రాహ్మణయ్య కాళ్ళ మీద పడ్డడే.
రాదు. ఎంత పిచ్చివాడవయ్యా, ఎంత ఎడ్డివాడవయ్యా. ఒక్కడి తెలిసినోనికి అన్ని తెలియదు, అన్ని తెలిసినోనికి కొసక అన్న వెళ్ళదు. ఇంట్లో ఏమున్నదని శాంతి పెట్టు అంటాను, తొమ్మిది తీర్ల నవధాన్యాలు తెస్తానంటాను, హోమగుండాలు కాలు అంటాను. ఇంట్లో ఏమున్నదయ్యా? మహేంద్రగిరి మహారాజు మహాలక్ష్మీదేవి కనుక నేమి కాళ్ళు కడిగి కన్యదానం చేసి నీ కొడుకు చేత తాళి కట్టిస్తాము, లగ్గం నాగేజీ అయిపోతుంది, నీ ఇంటికి తీసుకొని పోతాం. పల్లాన బగటీలు కనుకనేమి ఇల్లు నిండరాదు, సాయంత్రం ఏడు గంటలకి ఇల్లు రింపుకుంటే సరిపోతుంది. ఇంట్లో శాంతి ఎందుకయ్యా, ఏడు బాకు అన్నాడు.
కళింగరాజు అన్నాడు మహేంద్రగిరి మహారాజు ఏడవ నా కొడుకులు నా కోడలు సాయంత్రం ఇల్లు రిప్పుకుంటారు ఏడు గంటలకు ఏడవక అన్నాడు.
ఆహా
లగ్గము కోటు పెట్టి పసుపు కుంకుమలు అంటించి చేతిలో పెట్టినప్పుడు చేతిలో పెట్టినప్పుడు రాజు మహేంద్రగిరి మహారాజు ఇరవై ఇరవగా ఏ మనం ఇయ్యంకులం ఇయ్యంకులం
చాలా
ఈ అంకులం కాదు, ఈ అంకులం అయినా బ్రాండ్ షాప్ పోందా ఇప్పుడు ఇక మనం.
అయినట్టే బ్రాండ్ షాప్కా?
అవును
మరి ఊరు నీకు కొత్తే నాకు కొత్త ఎక్కడి
అడుగుతావా? ఇప్పుడే వచ్చింది కదా,
ఏమో తమ్ముడు అశోక్.
వచ్చింది. అశోక్ తీసుకోపోతాడు ఇక.
అశోక్ని తీసుకొని పోయి అశోక్నే పెట్టిరు మా.
ఏ ఇగో ఇచ్చుకున్నాడు ఇక పుచ్చుకున్నాడు పులి. నేను ఇచ్చుకుంటాను నువ్వు పుచ్చుకుంటాను, నువ్వు బేమో నేను బేమారు
కాదయ్యా, బాబా బామ్మర్దులు అంటారు.
అంతేనా?
అవును కదా.
ఈ లగ్గం కూడా చేతిలో పెట్టా.
ఓకే.
నా బిడ్డ ప్రభావతి పోవడం నీ చేతికి ఇచ్చిన, నా బిడ్డ పోవడం నీ కొడుకు నచ్చిన మాట అయితే పెళ్లికి రెడీ అయి ఉండు. నేను మేన పంపిస్తే వేళ పెళ్లికి తరలి రమ్మన్నాడు. రాజు
రాజు కళింగమా రాజు ఏనాడు చూడు కొడుకు కూడా పట్టుకొని ఆయన నేను కుమారినాడే సీతారామరాజనుండా నేరండా రాఘవ శ్రీహరి బ్రహ్మదేవా నేరలో రాఘవ సీతారామరాజనుండా నేరండా రాఘవ శ్రీహరి బ్రహ్మదేవా నేరలో వాడలు ఎల్లిండే నేరలో రాఘవ వారి మెడలు ఎల్లినాడే నేరలో రాఘవ. రాను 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 భవనాల వేడికి ఏనాడు కళింగనవరం చేరుకున్నాడమ్మా. అయ్యో బామరామి బాబా బామ కావాది నీ భర్తనొచ్చిన బాబో బామ బామ కనకవతి దేవి.
అయ్యో ఆయన వచ్చినట్టున్నదే రావా. ఏడు తిరిగిండో ఏడు తిరిగిండో తిరిగి తిరిగి వచ్చినట్టున్నది. అరిస్తే ఏంది వచ్చినట్టున్నది. పోకపోతే ఆయన ఏమనుకుంటాడు?
ఏం పోతావా పాండు చలి పెడతాను.
రండి కదా ఆయన ఎన్ని రోజులు లేకపోయాలకు రండికి పానం సాధన అయితే లేదు.
ఉంటది ఆడదానికి రంది ఉండదు అనవా, మగవాళ్ళు లేకపోతే బిడ్డల మీద రంది ఉంటది.
మనవరా వచ్చిన వారండి.
అచ్చన అచ్చనమ్మా రావాలి కదా.
పగులు కట్టుకొని వస్తుంది.
అగో
బాబాయ్
వరి పోయించుకునే ఇక వచ్చిన వస్తాను వస్తానండి, అక్కడనే ఉండండి.
ఇంతలో వచ్చిందా? ఓ
మరి అదిగో నా అరే బాలబైలు వెళ్ళినది
ధర్మరా
భర్త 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 బయటకమ్మా
అబ్బా ఏమైందిరా?
వచ్చేసావా అనండి.
రా యవా
ఎందాక అలాగో ఇలా వచ్చేసావండి.
వాడి కాలావు లేదు ఇలా లేదు, నా సడకాల లోపల చెయ్యలేదు బా.
పోనీ
మొన్న నాకు పత్తి ఎరగోజ చెప్పింది నా మోడు చెయ్యి.
పిచ్చిదానా ప్రభుత్వం చెప్పుకుంటారా పిచ్చిదానా? ఆయన మంచోడు కానీ ఏదో చదువుకుంటాను, ఇల్లు లేక చదువుకుంటాను బాగా ఉన్నది కానీ ఒక్కటే కానీ దాన్ని కొని మూడేళ్ళు
ఊకేసుకో.
జేబులో పెట్టుకుంటాడు,
అవుతుందావా? ఒక్కటే కొన్నాడు దాన్ని మూడేళ్ళు అవుతుంది, అది పోయేది లేదు.
జేబులో పెట్టుకుంటాడు. అయ్యా దాకా
ఆ దేవులెక్కదిరా దాన్ని కాపాడుతారు.
వీళ్ళకు వీళ్ళకు మానవ ఉన్నది ఆరా
మూడేళ్ళు అవుతుంది, అది ఇంతవరకు ఖరాబు కూడా కాలే.
ఎందుకు ఖరాబ్ అయితే తొడుక్కుంటే ఖరాబు.
అది మంచిగా కాపాడుకుంటారు. అప్పుడు
ఇత్తిరి కొట్టి ఇట్లా పెట్టేదాన్ని.
గట్టిగా ఉంచుకోవాలి. వాళ్ళు గట్టి ఆడరు, మనం వెళ్ళలేక మనం
అదేనే గిన్ని రోజులు ఏడు ఏడు ఎన్నో ఏడు ఒక్క మాట అడిగినా నన్ను?
తెలియదు అనే రేవు గిసొంటేట్టుగా పడితే అయిపోయా.
ఎందుకే
ఆయన వెనకటోళ్ళుగా కూర్చుండబెట్టి బా బంతిలో కూర్చుండబెట్టి ఇస్తార్లు పెట్టి అన్నం పెడతా. పోయిన వాళ్ళే ఇక చేత పట్టుకొని లైన్లో నిలవాలి. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు అని నిన్ను అడుగుతారా? అంతే గట్టిన తింటావని నాకు ఎరక.
అవతోడవని పిలిస్తే సుధా పోను అసలుకి.
నువ్వా కట్నం కూడా వేయకుండా వస్తానమాట.
నా పెళ్లి కాడు చెప్పోదులే అసలుకి. బగ్గ తింటారు వస్తారు వీళ్ళే.
నువ్వేనా పని అయింది అనయ్య?
ఇవాళ నేను పోయినా నేను మంచి నేను మంచి నేను మంచి నేను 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 ఏంటి నేను ఎట్టపోవాలా దేవుడా?
పొలం ముద్దుగుండాలి. రూపాయలు చూస్తారు ఎవరన్నా? ఏ ఏం రూపాయలు చూస్తారా? బాట పంటి పోతే జత మంచిగా ఉన్నది అనుకుంటారు. లోకానికే పట్టింపు ఏదైనా కానీ లోకానికి పట్టింపు అన్నట్టు పొల్ల ముద్దుగా ఉండాలి. పొలగాడు వస్తా అంటే
డోంట్ అయిపోయింది. ఏం చెయ్యా దా ఇవా
ఏ నాయనా
అట్టిగానే తొందరపడతాను.
నేను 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 నేను
పొల్ల ముద్దుగా ఉండాలన్న తప్ప అన్నయ్యలు ఉన్నట్టు ఉండాలి. సంసారం చూస్తారు ఏమన్నా మాట మర్యాద మంచిగా ఉన్నది, పొల్ల ముద్దుగా ఉన్నదిరా.
నేను లంజే నాది ఎప్పుడు వస్తుంది ఇక
ఏంటి
ఏంటి బాబా ఇవన్నీ వచ్చేది ఏంటి?
నా మాటగా
ఆయనంత ముద్దుగా నన్ను లంజే,
ఏమన్నా నామానం పోతుంది ఆగురా
నన్ను మంచిగా లంజే అంటాడు.
ఏ దీనికి ఇజ్జత్ అనిపిస్తలేదు, ఇది ఊరిస్తాను ఎవరో లంచ్ అన్నాడు అని.
సంబరం కదా నా మొగుడు అయితేనే నన్ను లంజే అంటాడు.
ఏ మంది అంటే పడతా అవను
నన్ను ఎందుకంటారు? నా మొగుడు పట్టుకుని మంచిగా అంటారు.
ఇట్లా
నేనేమన్నా అన్నానండి?
నేను నేను మంచిగానే మాట్లాడు
అనలేదా? నేను అనలేదా? మంచి సాయంత్రం చూసినావా అని అన్నా. నేనేమన్నా అన్నా?
నీతో మాట్లాడితే చెప్పను కూడా సంపు పోతాను పో. ఏం చేయాలి ఇక?
దాటానికి
అయ్యో
ఏం చేయాలి?
ఆయన మంచోడు.
ఆ.
కోపం వస్తే ఆయన ఆయన దడరెక్కలని కొనుక్కుంటాడు, ఆయన ఆయన తనుకుంటాడు పాపం. ఇక బాగా కోపం వస్తే ఇంటి గజ్జంలో సందులో పోతాడు.
ఎందుకురా
అయ్యో గజంలో సందులో వేయండి ఎందుకు అని నేను వెనుక పడిపోతా. ఇక ఆడిపోయిన వాళ్ళ దుఃఖం ఎగేసుకొస్తుందో ఏమో నాయన వాడు ఎడతాడు.
నా ఇజ్జత్ ఇస్తాను కదా అమ్మా,
ఒకటే పెడతాను నాయన అని.
తల్లి చిలకడ కట్ట మీదకి వెళ్ళి తల్లి దిగి వచ్చిందని నీ మీద పడి ఏడుస్తాడా? ఇక
ఇక వాడు తొంగి తొంగి చూస్తాడు, మేము ఎడతా అంటే
నేను ఎడతా అంటే.
నాకు ఇజ్జత్ లేదు, మీరు ఏడుస్తాంటే చూసేటట్టు
వాడు ఆయన గరిసందరూ ఖర్చు చూస్తాడు ఆయన కొడుకు.
మీరు అందుకుంటారు.
నేను అందరి మారు
అయితే నేను మాట్లాడకొచ్చినా ఇగో కోడలు ఫోటో చూడే.
మరి కోడలు కూడా నేను నచ్చితే ఉన్నదయ్యా, మన కొడుకు నచ్చాలి, చేసుకునేది కొడుకు.
అవును చలో
రారా కొడక కొడక శావంతరాజా. మరి ఏనాడు ఆ కొడుకు ఫోటో చూపించి ఆ ఫోటో ఉన్న పిల్ల పిల్లని చూసిండు పిల్లగాడు, అమ్మాయి పిల్ల నాకు ఇష్టమే అన్నాడేనా. చేసుకుంటే ఈ పిల్లల పెళ్లి చేసుకుంటే లేకపోతే నాకు ఈ జన్మలో పెళ్లి అద్దు అవ్వ నాకు ఇష్టమే అన్నాడేనా. ఏనాడు మాత్రం అటువంటి చూడవమ్మా పిల్లగాడు ఎప్పుడు ఒక పిల్ల ఫోటో చూసి నచ్చినప్పుడే మరి లగ్గం కోట పంపిలో అటువంటి లగ్గం పచ్చడంగా మరి లగ్గం టైంకు లగ్గం చేయాలి.
కాసన్నా
మరి పిల్లగాని పెళ్లి కొడుకుని చేస్తానన్నాట రాజు. పొలగాడు పెళ్ళో పెళ్ళో అని పన్నాక నిద్ర కలవరిస్తాడు. పొలగాడు ఒక్కటే కలవరిస్తుడు. ఇక అయ్యాడు అయ్యామనుకున్నా కానీ పొలగాడు ముదిరిపోతాడని అయ్యాడే చేస్తాను. లేత పొలగాడు కాదా ఎన్నడు పొలగాడు, మొన్న గోగులెప్పల పెరిగిన పొలగాడు. ఇక ఈ కొడుకు పెళ్లి ఎత్తే మరి రంది వస్తదేనా అవ్వ.
ఇయ్యరారా నాయనా నాయనా
రారా నా కొడుకు నా కొడుకు గొర్రెకి గొర్ర పెంట
గొర్ర పెంట ఎడతా ఉన్నారు, కాళ్ళ బయలు పెడతా ఉన్నారు.
వాడికి మీది కనుక బిడ్డ నీ బిడ్డ పెళ్లి చేసుకున్నా లేదా చూడు ఎట్లా ఆడతానో లింగి.
ఈ కాళ్ళ బయలు పెడతా ఉన్నారు, వాసింగా పెడతా ఉన్నారు. నీకు లగ్గం టైంకు లగ్గం చేయాలి బిడ్డ, నీ కొరకు ప్రభావతి ఎంత ఎదురు చూస్తాను.
బాసింగానే కడతా ఉన్నారు.
బాసింగం అంటే మామూలు బాసింగం కాదు, ఇది ఆకుడు పోయి బాసింగం ఎరికాను బిడ్డ.
నీకెప్పుడన్నా ఏమన్నా నీకు చూడబుద్ధి అయితే గిట్ట లావట్టి చూడాలే రాజు. బాగా ఆటకు బిడ్డ, బాగా ఆట గల్లకు.
లాగుతేనే కొడుకు
నువ్వు నువ్వు చూడబుద్ధి అయితే ఎట్లా ఆడతావు? పొలగాని లాట వచ్చిండు,
చలికాలం బిడ్డ గాలి దొరుకుతుంది కొద్దిగానే గిట్టానికి ఇస్తాను.
బాగా లాటకు పొలగా. ఏనైనా అయ్యో పోదంపా, ఇక నీ కొరకు నీ భార్య ఎంత ఎదురు చూస్తుందో బిడ్డ, అయ్యో పోదంపా అన్నది. గుర్తు దాపిన పచ్చని పాలికల కొడుకును కూర్చుండ పెట్టుకొని చూడమ్మ ఎక్కడికి వస్తాను మహేంద్రగిరి నగరం ఆట.
వెనుక
అయ్యారా నాయనా నాయన
ఓ కొడుకో బర్రె గుంజలు లెక్క పెట్టు
పొల్లగాడు మేము ఊరికి వస్తున్నాడు కత్తాడు. పాయర పాయర
ఊరేడు బాగా.
పాయర పాయర పొలగాడు దూరం కొన అవుతాడు ఒకటే ఉరికాతుడు పొలం చూడన్నా అని ఉండాలా. పొలగాడు మంచి గట్టి ఎక్కరు ఉన్నట్టు గట్టిగానే ఉన్నాడు. అయ్యో రాజు అన్నారా.